భూమి తన చుట్టూ తాను తిరుగుకుంటా సూర్యుని చుట్టూ తిరుగుతది అంటారు కదా.
అవును, ఒక్కొక్కసారి కళ్ళు తిరిగితే ఆగుతుందారా?
ఛీ, ఆపు నీ కుళ్ళు జోకులు. భూమి గనక నోరుంటే మొత్తుకును కావచ్చు.
ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయనా?
ఎహే, ఆపు నీ కుళ్ళు జోకులు. భూమి ధరలు చేయబట్టి పంచాయతీలు చూస్తే ఎంత కోపం చేసినా అని అంటున్నా.
భూమి తన చుట్టూ తాను తిరుక్కుంటా మనుషులను కూడా తన చుట్టూ తిప్పుకుంటది కదా.
ఒకప్పుడు భూమి కోసం భుక్తి కోసం పోరాటాలు జరిగినట్టు ఇప్పుడు కూడా ఊరూరా పోరాటాలు నడుస్తున్నాయి చూడుగట్టు.
అగో ఏంది గీ బాపు గిట్ల అడ్డంగా అట్ల వండుకున్నాడు అనుకుంటున్నారు కదా. చెప్పినాం కదా తన భూమికి అధికారులు అడ్డుపడుతున్నారని. ఇక వాళ్ళ పనులకు రైతు అడ్డం పడ్డాడు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి తహసీల్దార్ కార్యాలయంలో రైతు దంపతులు గిట్ల నిరసన తెలిపిండ్రుల్లా. వాళ్ళింటి ఆమె పేరు మీద 32 గుంటల భూమి రికార్డులుంటే అది చూపెట్టమంటే చూపిస్తలేరట. ఎట్లా మాయమైందని హైకోర్టుకు కూడా పోయిండ్రట. కోర్టు చెప్పిందట సర్వే చేసి లెక్క చెప్పమని, కానీ అధికారులు చేస్తలేరట. ఇక ఇట్లయితే కలవదని అధికారులకు పనికి అడ్డంగా పడుకున్నారు. మరి మన పొంగులేటి సారు ఆయన సొంత జిల్లాలనే గిసొంటి పంచాయతీలు వస్తున్నా పట్టించుకుంటలేడు. పోయి పోయి సార్ది కూడా రెవెన్యూ శాఖనాయే. మీ దాకా రాలేదా సారు గీ పంచాయతీ అని అంటున్నారు వార్తిన్న జనమంతా.